మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పయో వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పైవ వచనం.
సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి.
దేవుని బిడ్డలారా, ఈ యొక్క మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పయో వచనంలో యేసు ప్రభు సీమోను అత్త యొక్క జ్వరాన్ని బాగు చేసిన విషయాన్ని మనం గమనిస్తాం. అది కూడా చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా. ఎన్నో అద్భుతాలు ప్రభు చేశాడు, లెక్కకు మించిన అద్భుతాలు. యోబు గ్రంథంలో ఉన్నటువంటి వాక్యం అక్షరాల మూడున్నర సంవత్సరాల్లో యేసు ప్రభు నెరవేర్చాడండి. లెక్కలేనని అద్భుతాలు ప్రభు చేశాడు. అందుకే యోహాన్ అంటాడు కదా, యేసు ప్రభు జరిగించిన అద్భుతాలు రాయాలంటే ఈ భూలోకము ఒక వేర్ హౌస్ అయినా కూడా సరిపోదు, ఈ భూలోకము ఒక లైబ్రరీ అయినా కూడా సరిపోదు అని యోహాను భక్తుడు అంటాడు. అన్ని అద్భుతాలు ప్రభు చేశాడు ప్రభు చేశాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మత్తయి, మార్కు, లూకా ఈ మూడు సువార్తల్లో ఈ యొక్క పేతురు అత్త యొక్క జ్వరాన్ని బాగు చేసిన సంఘటన మనం చూస్తాం. నాకు అనిపించింది, ఏం పెద్ద అద్భుతం అనేది రాయాలి? పేతురు అత్తకు జ్వరం ఉంటే జ్వరాన్ని బాగు చేశాడంట. లాజరును సమాధిలోంచి బయటికి తీసుకొచ్చినాడంటే సరే అనుకోవచ్చు, కానీ పేతురు అత్త యొక్క జ్వరాన్ని కూడా రాయాలా? ఎన్నో అద్భుతాలు ప్రభు జరిగించుండగా why God has specifically recorded this miracle? దేవుడు ఎందుకు ఈ యొక్క అద్భుతాన్ని రాశాడు? లేదా ఇంకో మాట చెప్తాను, ప్రార్థన ఎలా చేయాల్సింది ఈ యొక్క వచనంలో దేవుడు మనకు నేర్పించబోతుంటున్నాడు. ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన ఎలా చేస్తే ఆశీర్వాదకరంగా ఉంటుందో మనం చూడగలం. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట కూడా చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఎవరంట? పేతురు యొక్క అత్త. బైబిల్లో ఇద్దరే ఇద్దరు అత్తలను గురించి ఉందండి. ఇద్దరే ఇద్దరు అత్తలు. పాత నిబంధనలో ఒక అత్త ఉంది, కొత్త నిబంధనలో ఈమె. పాత నిబంధనలో ఎవరు ఒక అత్త? సో ఈ నయోమి అనేటువంటి ఆమె ఒక అత్త. సో అక్కడ ఒక అత్తను మనం చూస్తాం, ఇక్కడ ఒక అత్తను చూస్తాం. అత్తలను గురించి రెండే రెండు సందర్భాల్లో రాయబడింది. ఈ రెండు సందర్భాలలో ఒక సందర్భము ఈ యొక్క ఈ యొక్క సందర్భం. దేవుని బిడ్డలారా, ఒకవేళ మనకు అనిపిస్తుంది పేతురు అత్త కాబట్టి ఏమైనా రాశారా? ఎప్పుడు బైబిల్ అలా ఉండదండి. ఫేవరెటిజం అనేటువంటిది ఉండదు. తన మన అనేటువంటి భేదాలు దేవుని దగ్గర ఉండవు. పేతురు అత్త జ్వరము కాబట్టి స్వస్థతను గురించి రాశారా? రాయలేదు, అలా రాయలేదు. అలా ఎప్పుడు కూడా పరిశుద్ధ గ్రంథము ఎవరిని కూడా ప్రోత్సాహపరచదు. బంధువు అయితే ఒక రకంగా, వేరొకరైతే వేరొక రకంగా, లేకపోతే సేవలో మొదటిసారి వచ్చిన వారు ఒక రకంగా, సీనియర్స్ ఒక రకంగా, జూనియర్స్ ఒక రకంగా, సీనియర్స్ భేదాభిప్రాయాలు ఉండకూడదండి. ఒకవేళ ఉన్నాయా అది దేవుని బిడ్డ యొక్క లక్షణం కాదు. ఎందుకంటే ప్రారంభం నుంచి ఉన్నటువంటి పేతురును దేవుడు వాడుకున్నాడు. అందరికంటే కడమ అపోస్తలుగా వచ్చిన పౌలును కూడా దేవుడు గొప్పగా వాడుకున్నాడు. దేవుని దగ్గర దేవుని దగ్గర ఉండేటువంటి లక్షణం ఏంటంటే బంధుత్వాన్ని బట్టి, వారసత్వాన్ని బట్టి, లేకపోతే ఒక ప్రత్యేకతను బట్టి, సంబంధాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో ఒకని గురించి రాయబడ్డం అనేటువంటిది ఉండనే ఉండదండి. మరి ఈ యొక్క పేతురు అత్తకున్న జ్వరాన్ని యేసు ప్రభు బాగు చేసినటువంటి సంఘటన మనకేమి నేర్పిస్తుంది? అది కూడా ఆన్లైన్ ప్రేయర్లో ఏంటి ఈ వాక్యము అని నాకు అనిపించింది. ఆన్లైన్ ప్రేయర్ ఈరోజు ప్రార్థనా దినం కదా, రాత్రంతా ఇక మనం ప్రా ఈ సందేశం అయిపోయిన తర్వాత వరుసగా పాట ప్రార్థన, పాట ప్రార్థన ఇదే మనము కలిగి ఉండబోతుంటున్నాం. కాబట్టి మరి ఈ ప్రార్థనా దినంలో, ఈ ప్రార్థనా రాత్రిలో ఏంటి ప్రభు ఈ మాట మాట్లాడుతున్నాడే, పేతురు అత్తకున్న జ్వరాన్ని ప్రభు బాగు చేయడం గురించి. దేవుని బిడ్డలారా చూడండి, ప్రార్థన అంటే ఏంటో మనం చూద్దాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పయో వచనం.
సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి.
వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. బైబిల్లో వ్రాయబడింది, సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా, ఏమంట? జ్వరముతో పడి ఉందంట. అంటే బైబిల్ చెప్తుంది జ్వరం వచ్చింది కాదు, జ్వరముతో పడిపోయింది ఆమె. పడిపోయింది. ఒకవేళ పెద్ద ఆమె కాబట్టి, అత్త కాబట్టి, వయసులో పెద్దగా ఉంటుంది కాబట్టి ఒకవేళ ఆమె పడిపోయిందేమో. బైబిల్లో వ్రాయబడింది, క్యాన్సర్ వచ్చి పడిపోతే యేసు ప్రభు దగ్గరికి వచ్చి చెబితే సరే అనుకోవచ్చు. లేకపోతే ప్రభువా నువ్వు ప్రేమించిన లాజరు మరణ పడక మీద ఉన్నాడని చెప్తే దాన్ని గురించి యేసు ప్రభు చెబితే సరే అనుకోవచ్చు. జ్వరముతో బాధపడుతుండగా బైబిల్ చెప్తుంది వెంటనే వారు ఆయన ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. మార్కు సువార్తలో ఈ పదం చాలా ఎక్కువసార్లు కనపడుతుందండి, వెంటనే, వెంటనే, వెంటనే. ఎందుకోసం అంటే దేవుని బిడ్డ జీవితంలో ఆలస్యం అనేటువంటిది ఉండకూడదు. తర్వాత చేద్దాంలే, తర్వాత ప్రార్థన చేద్దాం, తర్వాత మనము వాక్యాన్ని చదువుదాం, తర్వాత మనము చర్చికి వద్దాం, తర్వాత అనేటువంటిది ఉందంటే ఆ ఆ వ్యక్తి దేవుని బిడ్డ కాదు. బైబిల్లో వ్రాయబడింది, వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట చెప్పాలని కోరుతుంటున్నా. దేవుని బిడ్డ జీవితంలో వెంటనే స్పందించాలి. దేనికైనా ఆలస్యం చేయడం, లేకపోతే పోస్ట్ పోన్ చేయడం, తర్వాత చేద్దాం, చూద్దాం, తర్వాత అనేటువంటిది మన జీవితాల్లో ఎప్పుడు మనకు ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడు మనం ఆలస్యంలోనికి వెళ్తామో ఆ అవకాశాన్ని సాతాను తీసుకోవడం ప్రారంభిస్తాడండి. కాబట్టి బైబిల్లో మనం చూస్తాం వెంటనే వెంటనే. అందుకే బైబిల్ చెప్తుంది సమయమును పోనీయక. మన జీవితాల్లో సమయాన్ని పోనిచ్చేటువంటి ఆ యొక్క ప్రేరేపణ సాతాను కలగజేస్తాడండి. సాతాను కలగజేస్తాడు. చాలామంది ఏమనుకుంటారంటే ఈరోజు ఆన్లైన్ ప్రేయర్కి రాకపోతే ఏముంటుందిలే అని రాకుండా ఉండవచ్చు, రాకుండా ఉండవచ్చు. అలా ఎప్పుడు ఉండకూడదు. సమయం ఉన్నప్పుడే రాత్రి ప్రార్థన చేసే అవకాశం వస్తుంది. ఒకవేళ సమయాన్ని మనం వేరొక రకంగా దుర్వినియోగం చేసే అవకాశం కూడా సాతాను కల్పించి ఉంటాడండి. దేవుని బిడ్డలారా, సరే ఇక్కడ బైబిల్లో చూస్తే వెంటనే వారామెను గూర్చి, దేన్ని గురించి వెంటనే వారామెను గూర్చి యేసు ప్రభువు చెప్తున్నారు? జ్వరాన్ని గూర్చి. దేవుని బిడ్డలారా, it may look as if it is insignificant, అది అంత ప్రాముఖ్యం కాదు జ్వరాన్ని గురించి. అది కూడా ముసలామెకు వచ్చినటువంటి జ్వరము, లేకపోతే అత్త పేతురు భార్య కాదు వచ్చింది, పేతురు అత్తకు జ్వరం వచ్చింది. కాబట్టి ఎందుకంత తొందర, ఎందుకంత దేవునికి చెప్పాల్సిన పని అని అనుకోవచ్చండి. కానీ దేవుని బిడ్డలారా, అలా జరగలేదు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవునికి నీ జీవితంలో ప్రతి చిన్నది పెద్దది చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ఏదో పెద్ద ఇష్యూ వస్తేనే, పెద్ద ప్రాబ్లం వస్తేనే దేవుని దగ్గర రావడం. చిన్నదంతా మనం మనం చేసుకుందాంలే, మనం సాధిద్దాంలే, మనం ఏదో మనం దీన్ని హ్యాండిల్ చేయొచ్చులే, మన దగ్గర డబ్బు ఉంది కదా, మనకు బలం ఉంది కదా, మనకు శక్తి ఉంది కదా, మనం చేయొచ్చు కదా. సారీ, క్రైస్తవ జీవితంలో ప్రార్థన అంటే ఏంటి తెలుసా? చిన్నది మొదలుకొని ప్రతిదీ కూడా ప్రభు దగ్గరికి తీసుకురావాలి. ప్రార్థనలో ఏముండాలి తెలుసా? నీ జీవితంలో ప్రతి చిన్నదాని గురించి దేవుని దగ్గర ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఎందుకంటే బైబిల్లో మనం చూస్తాం, యేసు ప్రభు ప్రార్థన శిష్యులకు నేర్పిస్తూ ఏమంటాడు? పరలోకమందున్న మా తండ్రి. తండ్రికి పిల్లలు ప్రతిదీ చెప్పాలండి. అందుకే చూడండి, పిల్లల్ని మన స్కూల్లో నుంచి తీసుకొచ్చేటప్పుడు, డాడీ ఈరోజు మా స్కూల్లో ఏ మనకు తలకాయ నొప్పి, కానీ వాళ్ళు చెప్తారు ఖచ్చితంగా మా డాడీకి చెప్పాలి, మా మమ్మీకి చెప్పాలి. ఎందుకంటే they are they are having that nature. దేవుని బిడలారా, మన జీవితంలో ప్రభు ప్రభు మాత్రమే కాదు, ఆయన మనకు తండ్రి. ప్రతి విషయము ప్రార్థనలో దేవునికి చెప్పవలసిన వారంగా ఉన్నాం. ప్రతిది కూడా మన ఇంటిలో జరిగే ప్రతిది కూడా ప్రభు మన ఇంటికి అధిపతి అయితే, ప్రభు మన రక్షకుడైతే, ప్రభు మన ప్రాణప్రియుడైతే, ప్రభు మన జీవితాలు అన్నింటిలో ప్రథమ స్థానం అయితే, ఈ యొక్క వచనం చెప్తుంది, జ్వరం విషయంలో కూడా వెంటనే యేసు ప్రభువుకు చెప్పేశారంట, వెంటనే చెప్పేశారట. దేవుని బిడ్డలారా, ఎవరైనా చనిపోయినారంటే వెను వెంటనే మనం అందరికీ వాట్సాప్ షేర్ చేస్తాం, అది చేస్తాం. ఎందుకు? Very important. జ్వరం ఏమండి, మామూలే కదా, అందరికీ వస్తుంది. వయసులో ఉంటే ఇంకా జ్వరం వస్తుంది, ఎందుకంటే బలహీనంగా ఉంటారు కాబట్టి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రతి విషయము దేవుని దగ్గర తీసుకుపోవాలి. అందుకే బైబిల్ చెప్తుంది, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు చూడండి. అక్కడ తిరిగి ఇదే మాటను మనం గమనిస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
చాలు. కొన్ని విషయాలే కాదు, పెళ్లి కోసమా దేవుని అడుగుదాం, లేకపోతే పెళ్లిలో పెళ్లిలో వస్తువులు కొనే దగ్గర దేవుని అడుగుతామా? అడగం మనం. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవునితో మాట్లాడు. దేవునితో కొన్ని విషయాలు చెప్పి కొన్ని విషయాలు చెప్పకుండా ఉంటే నీ జీవితంలో నీ అలవాటు మార్చుకోవాలి. ప్రతి విషయము ప్రార్థనలో దేవుని దగ్గర మనం చెప్పవలసిన వారు. అంటే నేను అనేటువంటిది, మనము అందరితో కలిసి ప్రార్థన చేస్తున్నాం, నీ వ్యక్తిగత విషయాలు చెప్పొద్దు. నీవు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కుటుంబ ప్రార్థనలో ప్రతి విషయం దేవునికి తెలపబడాలి. ప్రతి విషయం దేవునికి తెలపబడాలి. If God is an important in your life, నీ జీవితంలో దేవుడు ప్రథముడైతే, దేవుడు ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి అయితే, దేవుడు ప్రథమ స్థానంలో ఉంటే ప్రతి విషయాన్ని దేవునికి చెప్పాలి. పౌలు అంటున్నాడు, ప్రతి విషయములోనూ ప్రార్థన, ప్రతి విషయంలోనూ ప్రార్థన. దేవుని బిడ్డలారా, ఈ మాట చెబుతుంటే మా ఇంటిలో చాలా సంవత్సరాల క్రిందట ఒక ఇరవై మంది ఫారినర్స్ వచ్చారండి. నేను అప్పుడు చిన్న అబ్బాయి, చదువుకుంటున్నాను. మా ఇంట్లో మొత్తం వాళ్ళకి ఇచ్చేసి మేము ఖాళీ చేసి, మా ఇంట్లో మా ఇండ్లు మేము ఖాళీ చేసి ఏదో కొంచెం డ్రెస్ కొన్ని బ్యాగ్లో పెట్టుకొని మా అవ్వ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఎందుకంటే దైవ సేవకులు మా ఇంట్లో ఉండాలని మొత్తం మా ఇండ్లు మొత్తం, ఇక మేము ఆడ పడుకోవడం కానీ ఏమీ లేదు. ఇక ఉదయకాలాన్ని స్కూల్కి పోయేటప్పుడు జ్ఞాపకం వస్తుంది, పెన్సిల్ లేదు, రబ్బర్ లేదు, ఆ గూట్లో పెట్టాను కదా, పరిగెత్తుకుంటా పోతా. పరిగెత్తుకుంటా పోతే వాళ్ళు ఫారినర్స్ కూర్చో ఉంటారండి, మాట్లాడుకుంటుంటారు లేదా బైబిల్ చదువుకుంటారు. నన్ను చూస్తానే హలో how are you అంటారు. మనం ఓకే I'm fine ఏదో ఒకటి చెప్తాం. చెప్పిన తర్వాత thank you అంటారు. అరే ఎందుకు thank you చెప్పారు వీళ్ళు? ఎందుకు చెప్తారు తెలుసా? మీ ఇండ్లు మాకు ఇచ్చావు, నేను పోయినానంటే చాలు కనబడుతుండగానే thank you అంటారు. వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో ప్రతి వస్తువును వాళ్ళకి ఇచ్చాం. ఫ్రిడ్జ్ వాళ్ళ స్వాధీనమే, గ్యాస్ స్టవ్ వాళ్ళ స్వాధీనమే, డైనింగ్ టేబుల్ డైనింగ్ టేబుల్ దగ్గర ఒకవేళ వాళ్ళు వాళ్ళు భోంచేసేటప్పుడు నేనేదో మర్చిపోయి వచ్చాను అనుకో, లేదా మా అమ్మ ఏదో తీసుకురమ్మంటది, సో నేను వెళితే అక్కడికి వస్తే నేను thank you Sudheer, thank you, thank you. నాకని ఎవడరా వీళ్ళు ఈ ప్రతిదానికి మేము కనబడినప్పుడు అంతా ఊరికే హలో అని కూడా చెప్పం, పాస్టర్ కనపడితే ప్రైజ్ లాడ్ కూడా చెప్పం మనం, అది మన స్టైల్. ఇదేంటి వీళ్ళు ప్రతిదానికి thank you.
నాకు అనిపించింది ప్రతి విషయంలో వాళ్ళు కృతజ్ఞత కలిగి ఉన్నారు. ప్రతి విషయంలో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? కొన్ని విషయాలు కాదు, కేవలం కొన్ని విషయాలను చెప్పే వ్యక్తివైతే నువ్వు ఏదో దేవుని దగ్గర దాచిపెడుతున్నావు, దేవునికి ప్రాధాన్యత ఇవ్వడంలే. అంటే నీకు దేవుడు క్లోజ్ అయితే దేవుని దగ్గర నీవు అన్ని విషయాలు చెబుతావు. వ్యక్తిగత ప్రార్థనలో పూసగుచ్చినట్టుగా చెబుతావు, పూసగుచ్చినట్టుగా చెబుతావు, ఏది దాచిపెట్టావు. దేవుని దగ్గర దాచిపెట్టే వ్యక్తి దేవుని దగ్గర నుంచి పొందలేడండి, దేవుని దగ్గర నుంచి పొందలేడు. ఒకవేళ పేతురు కానీ యోహాను కానీ లేకపోతే అంద్రే కానీ వీళ్ళందరూ ముసలామె కదా జ్వరము, పేతురు అత్త కదా, పేతురు భార్య కాదు, పేతురు పేతురు కాదు అత్త కదా, కాబట్టి ఎందుకు యేసు ప్రభువు చెప్పాలి? నో, ఆ అత్తకుండేటువంటి జ్వరము, లూకా సువార్త తీవ్రమైన జ్వరముతో ఆమె బాధపడుతుంది. దేవుడు ఆమెను స్వస్థపరచాలని వాళ్ళు యేసు ప్రభువుకు చెప్పారు. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం నేర్చుకోవాలి, ప్రతి విషయంలో మనము దేవునికి వ్యక్తిగత ప్రార్థనలో అన్నీ చెప్పాలి. కొన్ని సందర్భాల్లో భర్తకు చెప్పలేనివి, భార్యకు చెప్పలేనివి, పిల్లలకు చెప్పలేనివి దేవునికి చెప్పడం నేర్చుకుందాం. దేవునికి చెప్పడం నేర్చుకుందాం. కొన్ని సందర్భాల్లో ఎవరికి షేర్ చేయలేనటువంటివి చెప్పినా కూడా అర్థం చేసుకోలేరు అనిపిస్తుందా? అలాంటి విషయాలు దేవుని దగ్గర మన హృదయాన్ని కుమ్మరిస్తాం. దేవుని బిడ్డలారా, హృదయాన్ని కుమ్మరించడం అంటే కొన్ని ఎత్తి పెట్టుకోవడం కాదు, కొన్ని ఒక మూలకు సర్దడం కాదు, కొన్ని ఒక మూలకు ప్రక్కన పెట్టడం కాదు. దేవుని దగ్గర అన్నీ చెప్పే వ్యక్తులుగా ఉండాలి, అన్నీ చెప్పే వ్యక్తులుగా ఉండాలి. కానీ కండిషన్ ఏంటి తెలుసా? ఇలాంటి ప్రార్థనలో మీ వ్యక్తిగత విషయాలు అన్నీ చెప్పొద్దు, అన్నీ చెప్పొద్దు. వ్యక్తిగత ప్రార్థనలో మీ వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత ప్రార్థనలు అన్నీ ప్రభువుకు చెప్పండి. కానీ సంఘ ప్రార్థనలో ఏదైతే అనౌన్స్మెంట్ చేస్తారో వాటి విషయమే దేవుని దగ్గర మనం ప్రార్థించవలసిన వారంగున. ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ప్రతి చిన్న విషయం, పెద్ద విషయాన్ని మనం ప్రార్థనలో దేవునికి తెలియజెప్పే వారంగా ఉండాలి. అందుకే ఒక old song, what a friend we have in Jesus అనేటువంటి ఆ English song, famous song, world famous song అది. అందులో take it to the Lord everything in prayer అని ఉంటుంది. అంటే ప్రతి దాన్ని ప్రార్థనలో దేవుని వద్దకు తీసుకొని రండి, ఏది కూడా దాచిపెట్టవద్దు. నీ వ్యక్తిగత విషయాల్లో వ్యక్తిగత విషయాల్లో దేవుని దగ్గర ఏది కూడా దాచిపెట్టవద్దు, ఏది కూడా దాచిపెట్టవద్దు. దేవుని బిడ్డలారా, అది మొదటిది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు కూడా అనలేదు, పేతురు ఏంటి పేతురు, నేను దయ్యంలా ఆజ్ఞాపిస్తే పోతున్నాయి, ఈ జ్వరం దగ్గర కూడా నా దగ్గరికి తీసుకురావాలనా అని యేసుప్రభు ఏమన్నా రియాక్షన్ ఉందా? యేసుప్రభులో కూడా రియాక్షన్ లేదండి. దేవుడు వెంటనే ఆమెను బాగు చేశాడు, వెంటనే ఆమెను బాగు చేశాడు. సో ప్రార్థనలో దేవుడు కోరేటువంటిది ఏంటంటే take everything to God in prayer. ప్రతి విషయము దేవునికి చెప్పే వ్యక్తిగా నువ్వు మారిపో, ప్రతి విషయము దేవుని దగ్గర చెప్పే వ్యక్తిగా మారిపో. ఒక తెలిసినటువంటి దైవ సేవకుడు ఉండేవాడండి. ఆయన ఒకరోజు తన యొక్క ఏమనాలి నెలలో ఆఫీస్కి లీవ్ పెట్టి కొండకెళ్ళి ప్రార్థన చేస్తాడండి. నేను అడిగాను, ఎందుకు బ్రదర్ కొండకెళ్ళి ప్రార్థన చేస్తారు, మీ ఇంట్లో చేసుకోవచ్చు కదా, ఎందుకు కొండకెళ్ళి ప్రార్థన చేస్తామంటే, నా ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి అవకాశం ఉండదు. రెండవదిగా అన్ని విషయాలు నేను చెప్పాలి అంటే మా ఇంటిలో నాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థన గది అంటూ ఏది లేదు. అన్ని విషయాలు దేవునికి చెప్పాలంటే అందుకే అక్కడికి వెళ్ళి అన్ని విషయాలు దేవునికి చెప్తాను, ప్రతి విషయం దేవునికి చెప్తాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే హృదయాన్ని కుమ్మరించడం. హృదయాన్ని కుమ్మరించడం అంటే ఏది కూడా దేవుని దగ్గర దాచిపెట్టవద్దు. That is number one. Number two, అదే వచనాన్ని తిరిగి చదువుకుందాం. మార్కు సువార్త ఒకటో అధ్యాయం మొదటి వచనం. మొదటి వచనం,
సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి.
వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఎవరు చెప్పారు? ముప్పై వచనం పై భాగంలో చూస్తే మనకు కనపడుతుంది. మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం పై భాగం ఇరవై తొమ్మిది. వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోను యోహానుతోను సీమోను అంద్రెయను వారి ఇంట ప్రవేశించిరి.
యో
యాకోబు, యోహాను, సీమోను, అంద్రెయ నలుగురు. ఈ నలుగురు వెళ్ళి ఏం చేశారు? యేసు ప్రభుకు ఎవరిని గురించి చెప్తున్నారు? సీమోను అత్త గురించి చెబుతుంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ఒకటి, ప్రతి విషయం దేవునితో చెప్పు. రెండవదిగా, కొన్ని సందర్భాలలో ఇతరులు దేవునికి చెప్పలేరు, వాళ్ళ విషయాలు మనము ప్రార్థన చేయాలి. వాళ్ళ విషయాలు ప్రభు దగ్గరికి మనం తీసుకొని వెళ్ళాలి. బైబిల్లో వ్రాయబడింది, పేతురు అత్త జ్వరముతో పడి ఉంది, ఆమె ప్రార్థించలేదు. ఎందుకు? జ్వరంతో మూలుగుతుంది, జ్వరముతో చలికి వణికిపోతుందేమో, but she was bedridden, పడి ఉంది అని బైబిల్లో వ్రాయబడింది. పడి ఉన్నటువంటి ఆమె దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పలేదు, దేవుని దగ్గరికి చెప్పలేదు. కానీ బైబిల్లో వారామెను గూర్చి ఆయనతో చెప్పిరి, ఆయనతో చెప్పిరి. అమ్మా నువ్వెందుకు చెప్పలేవు? జ్వరం వచ్చింది, నేను కదలలేను, మెదలలేను, నేను మాట్లాడలేను, నా వల్ల కాదు, కాబట్టి నేను చెప్పలేను. కాబట్టి వీళ్ళేం చేస్తున్నారంటే, ఈ నలుగురిలో ఎవరు వెళ్ళి చెప్పారో మనకు తెలియదు, కానీ ఎవరో వెళ్ళి యేసు ప్రభుకు చెప్పారు, ప్రభువా ఆమె జ్వరముతో పడి ఉంది ప్రభువా. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? ఈరోజు మనము మన కోసము ప్రార్థన చేస్తాం, అండ్ అనేకుల కోసం మనం ప్రార్థన చేయబోతున్నాం. అనేకుల కోసం. కొంతమంది కొన్ని సందర్భాల్లో పాపములో ఉండి వాళ్ళు ప్రార్థన చేయలేరండి. ఎందుకంటే పాపములో ఉంటారు వాళ్ళు. వాళ్ళు పాపములో ఉండి బయటికి రావాలనే ప్రార్థన చేసుకునే టైం వాళ్ళకు ఉండదు. పాపంలో గడపడమే వాళ్ళకు ఇంపార్టెన్స్ అయిపోతుంది. కానీ నీకు నాకు దేవుడు ఒక అవకాశం ఇస్తాడు. ఏంటి తెలుసా? నీ కోసమే కాదు, ఇతరుల కోసం నువ్వు ప్రార్థించడానికి, ఇతరుల కోసం ప్రార్థించడానికి. అందుకే మన క్యాలెండర్లో దేశాల కోసం మనం ఎందుకు ప్రార్థన చేస్తాం? అదే కారణం. మనం ప్రార్థించాలి. ప్రార్థన అంటే నీ కోసం నువ్వు ప్రార్థన చేయాలి, నీ కుటుంబం కోసం ప్రార్థన చేయాలి, నీ కుటుంబంలో ఎవరైతే ప్రార్థన చేయలేరో వాళ్ళ కోసం ప్రార్థన చేయి. ఎవరైతే పాపాన్ని బట్టి దేవునిలోకి రాకుండా దూరంగా ఉంటున్నారో వాళ్ళు ప్రార్థన చేయలేరు. వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. అధికారులు వాళ్ళ అధికారాన్ని బట్టి బిజీగా ఉంటారు, అధికారుల కోసం మనం ప్రార్థన చేయాలి. రాజులు పరిపాలనతో వాళ్ళు పిచ్చెక్కిపోతుంటారు, వాళ్ళకు టైమే ఉండదు, వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏంటి తెలుసా? We must pray for others. అంటే పేతురు అత్త ప్రార్థించలేకుండా ఉంది కాబట్టి ఆమె తరపున ఎవరో వెళ్ళి యేసు ప్రభువుకు చెప్తున్నారు, ప్రభా ఆమెకు జ్వరం ఉంది ప్రభా. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా నీకు నాకు ఉండవలసిన లక్షణం ఏంటి తెలుసా? తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం,
రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాప విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని చేయవలనని హెచ్చరించుచున్నాను.
మూడవ వచనం.
ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదినై ఉన్నది.
ఇది ఏంటంట? మంచిది. చాలా సందర్భాల్లో దేశాల నిమిత్తం ప్రార్థన చేస్తున్నప్పుడు కొంతమందికి అనిపిస్తుంటుంది, సాతాను చెప్తాడు, బయటికి వెళ్ళిపో, దేశం కోసం కదా ప్రార్థన చేసేది, బయటికి వెళ్ళిపోయి ఎందుకు ఊరికే దేశం కోసం ఎవడో ప్రార్థన చేస్తాడు, పేరు ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి ప్రార్థన చేస్తుంటారు కాబట్టి నీకెందుకులే. బైబిల్ చెప్తుంది ఇతరుల కోసం ప్రార్థన చేయడం మంచిది. దేవుని బిడ్డగా నీవు చేయాల్సిన పని ఏంటి తెలుసా? ఇతరుల కోసం ప్రార్థించాలి, అది మంచిదని బైబిల్లో వ్రాయబడింది. ఎవరి కోసం? రెండవ వచనం, రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనలు ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. రాజుల కోసం, మనుషులందరి కోసం, అధికారుల కోసం మనం ఏం చేయాలంట? విజ్ఞాపన ప్రార్థనలు చేయాలంట, ప్రార్థనలు చేయాలంట, యాచనలు చేయాలంట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలారా, డొనాల్డ్ ట్రంప్ అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయ్యాడు. ప్రార్థించిన వ్యక్తి ఖచ్చితంగా, దేవా నువ్వు డొనాల్డ్ ట్రంప్ను ప్రెసిడెంట్గా చేసినందుకు నీకు వందనాలు అని కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలి. ప్రార్థించడం మాత్రమే కాదు, ప్రార్థించడం మాత్రమే కాదు దేవుని బిడ్డ ఇది మంచిది. ఎందుకు మంచిది తెలుసా? వాళ్ళు ప్రార్థన చేసుకోలేకుండా ఉంటున్నారు, వాళ్ళ నిమిత్తమై ప్రార్థన చేయవలసిన అవసరత గుర్తించి నువ్వు ప్రార్థన చేస్తే మంచిది. దేవుని బిడ్డలారా, ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? ఇది దైవ లక్షణం. ఇది దైవ లక్షణం. యేసు ప్రభుకు ఉండేటువంటి లక్షణం ఇదే అండి. అందుకే ఇది మంచిది అన్నాడు. మీరు అనవచ్చు, యేసు ప్రభుకి ఎక్కడుంది ఈ లక్షణం? హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం,
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారి
దేవుని వద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు, ఏమంట? నిరంతరము. యేసు ప్రభువా నువ్వు ఎందుకు నిరంతరం జీవిస్తున్నావు?
జీవించుచున్నాడు గనుక
బైబిల్లో వ్రాయబడింది, విజ్ఞాపన చేయుటకు, విజ్ఞాపన చేయుటకు. యేసు ప్రభు భూలోకంలో ఉండే ప్రజానికం కోసం విజ్ఞాపన చేస్తున్నాడంట. అంటే నువ్వు ఇతరుల కోసం ప్రార్థన చేయడం ఎందుకు మంచిది తెలుసా? ఇతరుల కోసం ఎందుకు నువ్వు ప్రార్థన చేయాలి తెలుసా? చాలామంది అను అనుకుంటూ ఉంటారు, బ్రదర్ మేము ఎక్కువసేపు ప్రార్థన చేయలేం. ఎందుకు ఎక్కువసేపు ప్రార్థన చేయడం తెలుసా? నువ్వు ఏం ప్రార్థన చేస్తావు తెలుసా? దేవా మా అమ్మను, మా నాన్నను, మా కుటుంబంలో ఉన్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మా ఇంట్లో ఇది లేదు అది లేదు, మొత్తం నీ పాయింట్లన్నీ కలిపి పదే అవుతాయి. పది ప్రార్థన చేసి చూస్తే ఐదు నిమిషాలు అయిపోయి ఉంటుంది. ఏంటి ప్రభా ఐదు నిమిషాలు అనుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు ఈ వాక్య ప్రకారం రాజుల కొరకు, అధికారుల కొరకు, మనుషులందరి కోసం ప్రార్థన చేస్తే ఎంత టైం అవుతుంది? ఎక్కువసేపు ప్రార్థన చేసి పాపానికి దూరంగా ఉండే కృప కలుగుతుంది. కాబట్టి తిమోతికి పౌలు అంటున్నాడు, ఇది మంచిది, మంచిది తిమోతి, మంచిది. పేతురు అత్తకున్న జ్వరాన్ని గురించి యేసు ప్రభుకు చెప్పినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అనుకున్నాడు, ఇది ప్రార్థనకు సంబంధించింది, ఇది దేవునికి సంబంధించిన లక్షణం, ఇది ఇక్కడ కనపడుతుంది. అందుకే ఆ సంఘటన గురించి రెండే రెండు వచనాలు, ఎక్కువ లేదండి. మీరు మత్తయి సువార్త కానీ మార్కు సువార్త, లూకా సువార్తలో ఈ ఈ యొక్క ఇన్సిడెంట్ రెండు వచనాల్లోనే ఉంటుంది, ఎక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు. కానీ ఎందుకు రాశాడంటే this is relevant to prayer, ప్రార్థనకు సంబంధించింది, దేవుని లక్షణంలో ఒకటి భాగము ఇక్కడ మనం గమనిస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, నీవు నీవు ఇతరుల కోసం ప్రార్థన చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? చాలా సందర్భాల్లో మనకు తెలియదండి ఈ విషయం, మనకు తెలియక మనం ప్రార్థన చేయం. ఒకటి మంచిది, ఇది మంచిది. రెండవదిగా ఏం జరుగుతుందో తెలుసా? ఏం జరుగుతుంది అంటే చూడండి, ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు. ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు.
అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ ఏ పది మంది నీతిమంతులు ఉండిన ఎడల దానిలో ఉన్న ఏ పది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా
చాలు చాలు. ఇప్పుడు పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఆ సాయంకాలమందు ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చొని ఉండెను.
పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం. చాలు చాలు. ఈ రెండు వచనాలు నేను మీకు చదివి వినిపించాను. ఏంటి, అబ్రహాము దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? సొదొమ గొమొర్రాల కోసం అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు. సొదొమ గొమొర్రాల కోసం. అబ్రహామా, ఎందుకు సొదొమ గొమొర్రాల కోసం? నువ్వు బాగున్నావు కదా, నీ నీ యొక్క గొర్రెలకు ప్రాబ్లం లేదు, నీ యొక్క ఇంటిలో ప్రాబ్లం లేదు, సొదొమ గొమొర్రాల కోసం ఎందుకు నువ్వు ప్రార్థన చేయాలి? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డవైతే నీ జీవితంలో ఇతరుల కోసం ప్రార్థన చేయడం నేర్చుకుంటాను. ఇతరుల కోసం ప్రార్థన చేయడం it is God's nature. అది దేవుని యొక్క లక్షణం, దేవుని యొక్క లక్షణం. దేవునికి స్తోత్రం. ఇక్కడ అబ్రహాం ఏం చేస్తున్నాడు తెలుసా? అబ్రహాము సొదొమ గొమొర్రాల కోసం ప్రార్థన చేస్తున్నాడు. అబ్రహాము తన సహోదరుడైన లోతు కోసం కాదు, యాభై మంది ఉన్నారా ప్రభా, నలభై మంది ఉన్నారా ప్రభా, ముప్పై మంది ఉన్నారా ప్రభా అని దేవుని దగ్గర అక్కడ ఉండేటువంటి ప్రజల కోసం ప్రార్థన చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాము ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబు ఏంటి తెలుసా? పంతొమ్మిదో అధ్యాయం, అందుకే చదివించాను. ఇద్దరు దేవదూతలు సొదొమలోనికి దిగి వచ్చారు. దేవునికి స్తోత్రం. మనము ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు జరిగేటువంటి ఆశీర్వాదం ఏంటి తెలుసా? దేవుని దూతలు దిగి వస్తారు. ప్రతి గురువారం ఆదివారం మనం దేశాల నిమిత్తమై ప్రార్థన చేస్తుంటాం, లేదా ప్రతిరోజు ఉదయాన్నే జూమ్ ప్రేయర్లో మనం ప్రార్థన చేస్తాం దేశాల నిమిత్తమై. ఎందుకు ప్రార్థన చేస్తాం? ఎందుకు ప్రార్థన చేస్తాం తెలుసా? అది దేవుని యొక్క లక్షణం. అది మొదటిది. రెండవదిగా, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అక్కడ సాతాను శక్తులు పనిచేస్తుండగా నీ ప్రార్థనకు నా ప్రార్థనకు జవాబుగా దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అక్కడికి దేవదూతలను పంపుతాడు. దేవుని దూతలు అక్కడ దిగి రావడం ప్రారంభిస్తారు. దేవుని బిడ్డలారా, మనకు తెలియకనే మనం తెలియకనే ఈ సంగతిని మర్చిపోయి మనం ఏం చేస్తాం తెలుసా? ప్రార్థన చేయకుండా ఉంటాం. పేతురు అత్తకున్న జ్వరాన్ని గురించి వాళ్ళు యేసు ప్రభుకు చెప్పారు. దేవుని బిడ్డలారా, నీవు నేను ఇతరులను గురించి దేవునికి చెప్పవలసిన వారంగా ఉన్నాం. We are going to pray for India. మన భారతదేశం కోసం, యెరూషలేము కోసం, ప్రజల రక్షణ కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకు ప్రార్థన చేయాలి? అది దేవుని యొక్క లక్షణం. దేవుని బిడ్డగా నీకుండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైతే ఇప్పుడు అడుగుతారో మీ జీవితాల్లో ప్రార్థనలో నూతనమైనటువంటి స్థాయికి మీరు వెళతారండి. మీరు అడగకపోతే you will be there or you will be coming down in your spiritual prayer life. ఆత్మీయ ప్రార్థన జీవితంలో మెల్లిగా మీరు పడిపోతారు. అడిగినప్పుడే, ప్రార్థించినప్పుడే ప్రార్థనలను వృద్ధి చెందుతావు. ప్రార్థనలో నువ్వు అడగకపోతే నీ ప్రార్థన జీవితం కూడా సన్నగిల్లిపోతుంది. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు తండ్రి. మహిమ కలిగినటువంటి దేవానికే స్తోత్రము తండ్రి. సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు ప్రభా. సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రం ప్రభా. ఈ రాత్రి మీరు ప్రార్థన గురించి మాతో మీరు మాట్లాడారు. పేతురు అత్త యొక్క జ్వరము స్వస్థత విషయంలో ప్రార్థన గురించి మాతో మాట్లాడారు ప్రభా. నీకు వందనాలు, నీకు వందనాలు. యేసు నామమున ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా, ఎందును బట్టి మా జీవితంలో ప్రార్థన సన్నగిలిపోయిందో, దేది మా ప్రార్థన జీవితాన్ని తినేస్తూ ఉందో, ఎక్కడ మేము ప్రార్థించినటువంటి వ్యక్తులుగా మారిపోయామో, ఎక్కడ ప్రార్థన చేయక దేవుని మహిమను మేము దొంగిలించామో, ఎక్కడ మేము ప్రార్థన చేయక ఏ విషయంలో ప్రార్థన చేయక అపవాదికి చోటిచ్చామో నాయన, మొట్టమొదటిగా మమ్మల్ని క్షమించండి నాయన. తండ్రి, తగ్గిపోయిన ప్రార్థన జీవితము, కొదువైన ప్రార్థన విషయంలో దేవా మమ్మల్ని అందరినీ క్షమించండి ప్రభా. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ఆశించిన ప్రార్థనలు మా దగ్గర లేవు ప్రభా. దేవా నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. కుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ముందున్న సమయం అంతటిని మేము సద్వినియోగం చేసుకొని ప్రార్థన చేసే కృపను అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీరు ప్రతి ఉదయ సాయంత్రాల్లో దైవ వాక్యము ద్వారా, ప్రార్థనల ద్వారా దీవించబడుతున్నారని నేను దృఢంగా నమ్ముతున్నాను. అంతేకాక మీరు తెలుపుతున్నటువంటి మీ సాక్ష్యాలు, మీరు అందిస్తున్నటువంటి మీ యొక్క ఫీడ్బ్యాక్ని బట్టి దేవునికి నేను స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. గత సంవత్సర కాలంలో రెండంచుల ఖడ్గం అనేటువంటి పుస్తకాన్ని మేము విడుదల చేయడానికి ప్రభు కృపనిచ్చాడు. ఈ రెండంచుల ఖడ్గం పుస్తకము వెళ్ళినటువంటి ప్రతి కుటుంబానికి దీవెనకరంగా ఉంటూ దేవుని సాధనమై వాడబడి ఉండగా దేవునికి నేను స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. ఒక సంవత్సర కాలంలోనే మొదటి ముద్రణ సంపూర్తిగా ప్రజలు పొందగలిగి వేలాది కుటుంబాలలో ఈ పుస్తకము దేవుని సాధనంగా వాడబడింది. దేవుని బిడ్డలారా, రెండవ ముద్రణతో ఈ రెండంచుల ఖడ్గం పుస్తకం గత దినాల్లో విడుదల చేయడానికి ప్రభు కృపనిచ్చాడు. రెండంచుల ఖడ్గం అనేటువంటి ఈ పుస్తకం యొక్క సెకండ్ ఎడిషన్ మీ వద్దకు తీసుకొని వచ్చే కృపను దేవుడు అనుగ్రహించి ఉండగా దేవునికి స్తోత్రాలు. దేవుని బిడ్డలారా, ఈ రెండంచుల ఖడ్గ పుస్తకం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే దీనిని ఉపయోగిస్తారో దేవుడు వారి జీవితాల్లో ఉపకారాలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ పుస్తకాన్ని చదవడం ద్వారా మీరు మూడు ఆశీర్వాదాలు పొందగలరని తెలియజేస్తుంటున్నాను. నెంబర్ వన్, ఈ యొక్క పుస్తకాన్ని ప్రతిరోజు ఉపయోగించడం ద్వారా మీరు అత్యధికమైన ప్రార్థనలో గడపడానికి ఈ పుస్తకం మీకు సహాయపడుతుంది. రెండవదిగా, ఈ పుస్తకాన్ని మీరు ఉపయోగించడం ద్వారా వాక్యాన్ని మీరు కంఠపాఠం చేయడానికి ప్రభు సహాయం చేస్తాడు. మూడవదిగా, మీ జీవితంలో దేవుని మహిమను చూచే భాగ్యాన్ని ఈ పుస్తకము ద్వారా నజరేయుడైన యేసయ్య మీకు దయచేయబోతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి ఇంటిలో ఉండవలసినటువంటి పుస్తకం, ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి దీవెనకరంగా ఉండేటువంటి ఈ పుస్తకాన్ని పోస్టేజ్ ద్వారా మీరు పొందడానికి డెబ్బై ఐదు రూపాయలు మీరు పంపించినట్లయితే, ఎయిదర్ ఫోన్పే ద్వారానైనా, ఎంఓ ద్వారానైనా, లేదా ఆన్లైన్ ద్వారానైనా మీరు పంపించగలిగితే ఈ పుస్తకాన్ని మేము మీకు అందించగలం. ఒక్కొక్క పుస్తకం పోస్ట్ ద్వారా పొందడానికి డెబ్బై ఐదు రూపాయలు చెల్లించి మీరు ఈ పుస్తకాన్ని పొంది ఈ పుస్తకాన్ని ఉపయోగించి దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క పుస్తకం ఉపయోగించినప్పుడు దేవుడు మీ జీవితాల్లో జరిగించిన సాక్ష్యములు కూడా మాకు తెలిపి దేవుని మహింపరచాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈ పుస్తకాన్ని మీ యొక్క క్షేమం నిమిత్తమై ప్రభు విడుదల చేసి ఉండగా, ప్రభు సాధనంగా మీ ఎదుట వాడబడబోతుండగా ఈ పుస్తకాన్ని మీరు ఉపయోగించి దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.